ఇంతమంది తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, నాయకులు, కోవూరు ప్రజల మధ్య నామినేషన్ వేయడం భగవంతుడిచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను.
ఇప్పుడు కూడా నేను చేయగలను.
అదేవిధంగా ఈ రోజు ఈ అభిమానం చూస్తే కోవూరు విజయం ఖాయమని అనిపిస్తుంది. అలాగే కోవూరు అభివృద్ధి కూడా ఖాయమని చెప్పి అనిపిస్తుంది. అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా ఈ రోజే నామినేషన్ వేయడం జరిగింది. దానికి మీరందరూ ప్రజలు ఆశీస్సులు కావాలని, అదేవిధంగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
తమ్ముడు చేయి తీసేది ఎట్లా అట్లాగే ఉందా?
ప్రశాంతి కోవూరు కాన్స్టిట్యుయెన్సీ నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఈ జనము అభిమానము ఇవన్నీ చూస్తుంటే కోవూరు నుంచి మనం ప్రశాంతి గెలిచినట్టే అనిపిస్తుంది. అది కాకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయినట్టు ఈ రోజుతోటే అది కూడా మనమే డిక్లేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత స్పందన, అనూహ్య స్పందన, ఇది అనుకోని స్పందన. ప్రతి దగ్గర కూడా ఇదే పరిస్థితిలో ఉంది. ఇంకా నామినేషన్ తర్వాత మీరు చూడండి ఎట్లా ఉంటుందో మన పరిస్థితులు కూడా. ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టేది ఖచ్చితం, జరగబోయేది కూడా అదేను. అట్లే ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా ఇదే పరిస్థితిలో ఉంది. మన జిల్లాలో, రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది. మనం ఎన్డీఏలో ఉండడం మన అదృష్టం ఈరోజు. ఎందుకంటే ఏదున్నా మనకి ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండడం వల్ల ఖచ్చితంగా ఎన్డీఏ ఆడ గెలిచేది ఖచ్చితం. మనం కూడా భాగస్థులము, ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి అభివృద్ధి కూడా ఇబ్బంది లేకుండా పైన ఢిల్లీ ప్రభుత్వం నుంచి కూడా మనకి సహాయం ఉంటుంది.
బంగారు.
మనం ఆ కూటమిలో కాబట్టి అందరూ కూడా చూస్తున్నారు అనూహ్య స్పందన ఇక్కడ. మీ అందరూ కూడా ఇదే మన కోవూరు గెలుపు అనే అనుకోవచ్చు.
జన సైనికులకి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు నుంచి మనము మాటలు తక్కువ, పని ఎక్కువ. ఈ రోజు నుంచి కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి గెలిపించాలని, మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని అందరికీ చెప్తున్నాను.
అన్నా మీరు స్టార్ట్ చేయండి అన్న. ఆపేస్.
అందరికీ నమస్కారం.
ఏదా అది పడిపోతే పట్టుకో ఉన్న చేత్తోనే.
అందరికీ నమస్కారం.
No no no
ఈరోజే నామినేషన్ ప్రక్రియ మొదలైన రోజు మొట్టమొదటి రోజున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రోజున ఈ నామినేషన్ కి వేలాదిగా తరలి వచ్చిన అభిమానులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి అందరూ కూడా పేరు పేరున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఖచ్చితంగా ఒకటైతే అర్థమవుతుంది, ఈ రోజున అక్క చాలా సాధారణంగా 5 మందితో నామినేషన్ వేయాలనుకున్నారు. కానీ నామినేషన్ వేస్తున్నారని తెలిసి ఇవాళ ఇంతమంది ఈ ప్రాంగణానికి తరలి రావడం చూస్తుంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. అలానే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు గెలవబోతున్నారు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేనే లేదు. ఖచ్చితంగా ప్రజా ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరిస్తారు. ఇవాళ నామినేషన్ తో విజయలక్ష్మి అమ్మవారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వరించిందని చెప్పి ఖచ్చితంగా నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా మనమందరం రానున్న 24 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో, ఎప్పుడు కూడా గతంలో రానంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ తరలి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అన్నా అన్నా
నా కొద్దిగా వెనక్కి రా, నువ్వు పోయి ముందర పెడుతుంది, వెనక్కి వచ్చి తీసుకో.
ఆయన తల వస్తుందన్నా, ఏం చేద్దాం?
ఆయన తలొస్తే రే మరి వాడమ్మ కూడా ఫోన్లు ముందర పెట్టేస్తారు.
అన్నా మాట్లాడబోకా సార్, రా గొంతు రావట్లే.
వేమిరెడ్డి ప్రశాంతి గారు చేశారు. అయితే ఈ నామినేషన్ కేవలం 5 మంది మాత్రమే పోతామని నాకు యాక్చువల్ గా వారు ఫోన్ చేసి చెప్పడం, 5 మంది మాత్రమే ఇక్కడ అనుకుని వస్తే వేల మంది యాక్చువల్ గా ఈరోజు వాళ్ళకి వాళ్ళు రావటం నిజంగా మనం గెలిచేసినట్టే. అత్యధిక మెజారిటీతో మీరు అందరూ గెలిపించాలి.
వేయాలి వేయాలి
నేను కోవూరు ప్రజలందరికీ, నెల్లూరు పార్లమెంట్ ప్రజలందరికీ ఒకటే చెప్పేది, వారు రాజకీయాలకి డబ్బులు సంపాదించుకోవడానికి రాలా, వాళ్ళకి దేశ విదేశాలు అనేక వ్యాపారాలు ఉన్నాయి. కేవలం ప్రజల సేవ చేయడానికి వచ్చారు. వారు వైసీపీ ప్రభుత్వంలో ఎంతో సేవ చేశారు, ఆ పార్టీకి ఎంతో సేవ చేశారు. కానీ వాళ్ళకి ఆ రికగ్నైజేషన్ లేదు, గౌరవం లేదని తెలుగుదేశం వచ్చారు.
అన్న చేయి దించన్నా.
నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఫస్ట్ నన్ను కాంటాక్ట్ చేశారు. ఒకటే చెప్పారు, నారాయణ చంద్రబాబు నాయుడు దగ్గర నువ్వు పోవాలంటే అపాయింట్మెంట్ అవసరంలా, ఫోన్ అవసరంలా, నేరుగా వెళ్ళిపోతావు, ఆయన గౌరవిస్తాడు. అంతేకాదు నెల్లూరు టౌన్ ని, నెల్లూరు 54 డివిజన్ ని బ్రహ్మాండంగా డెవలప్ చేశావు. నెల్లూరు ప్రజలు గుండెల్లో పెట్టుకుంటున్నారు. ఈరోజు ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. నేను కూడా అదే విధంగా నెల్లూరు పార్లమెంట్ ని డెవలప్ చేయాలా, అదే విధంగా మా సతీమణి ఒక కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయాలా, డబ్బు కాదు డబ్బు బోలెడంత ఉంది అని నాతో చెప్పడం జరిగింది. అప్పుడు నేను వారిని చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకుని ఇంట్రొడ్యూస్ చేస్తే వెంటనే వాళ్ళు యాక్చువల్ గా ఆయన వెంటనే చాలా మంది యాక్చువల్ గా పార్టీలో చేర్చుకున్నారు. ఎందుకంటే ఆయన అజాతశత్రు, ఎవ్వరికి అపకారం చేయాల, ఆయన డెవలప్ చేయాలా, ప్రజల గుండెల్లో ఉండాలని వచ్చారు. నేను అందరినీ ఒకటే చెప్తున్నాను, మీరు అత్యధిక మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగాను, కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిని గెలిపించండి.
ఫినిష్ కాలేదంట, 1.5 అడుగుంది. ఆ? హలో
ఖచ్చితంగా కోవూరు కాన్స్టిట్యున్సీని రాష్ట్రంలో నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా చేస్తుందనే నమ్మకం నాకుంది, ఇక్కడ ప్రజలకు కూడా ఉందని మీ అమూల్యమైన ఓటుని వాళ్ళిద్దరికేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
బావా, 1.5 అయిపోయింది.
నడుస్తా ఉంది.
సరే, ఇంకేం చేస్తా, పండుకోవడం పింకా తీసాను కూర్చోది కింద చోట్ల ఆడ మిషన్ కాబట్టి.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీగా దాదాపు 400 సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి తథ్యమని చెప్పి సర్వేలన్నీ కూడా తేటతెల్లం చేస్తున్నాయి.
ఆ,
ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఇప్పటిదాకా వచ్చిన సర్వేలన్నీ కూడా తేటతెల్లం చేసినాయి.
ఆ.
అన్నా
కాబట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ
బా ఎంత మొగ్గలైనా అంతకన్నా
పనికి దానిలో ఉండవు.
ప్రధానమంత్రిగా, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఈ ఇద్దరి నాయకత్వంలో
ఏం చేస్తాం బావా. ఆ, ఆ.
మేడం మేడం
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడవబోతా ఉంది.
మిక్సింగ్ వేసి పారేమంట.
దాంట్లో భాగంగా మనం నెల్లూరు జిల్లాలో ఉండే అందరు ఎమ్మెల్యేలు కూడా గెలవబోతున్నారనే దానికి మొట్టమొదటి ఈ నామినేషన్ దాఖలు కార్యక్రమంలో ప్రజలు పాల్గొనడాన్ని బట్టి ఈ ఖచ్చితంగా నెల్లూరులో కూడా గెలవబోతున్నాం.
మిక్సింగ్ సరే కానీ తెప్పించేసి జరపరాయి జరప ఒప్పుకోలే, జరప ఫామింగ్ లేదు. నిన్న ఒక బోర్ వేస్తే 2000 అడుగులు వేస్తే ఒక చుక్క నీళ్ళు పడలేదంట
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో కోవూరు ప్రజలు గెలిపించుకోవాలని చెప్పి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి ఆ ఇద్దరు దంపతుల సారథ్యంలో కోవూరులో కనీ విని ఎరుగనటువంటి అభివృద్ధిని మనం ముందుకు తీసుకోబోదామని తెలియజేస్తూ, మన కోవూరు నియోజకవర్గం ఇటీవల కాలంలో ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోలేదు.
బెంగళూరులో. వాడేం చేస్తాడు, 2000 అడుగులు అంటే ఏంది చిన్న విషయమా? ఆ, అంత తినేసి వచ్చేస్తా నేను కూడా. సరేలే, అది అయిపోయిన తర్వాత ఇది కూడా తీసుకుంటాంలే,
కోవూరు
కానీ మా లాంటి యువకులందరూ కూడా
ప్రశాంతంగా.
తలది అన్నా ఎప్పుడన్నా.
ఉత్సాహంగా పాల్గొని విజయోత్సవ సభలాగా జరుగుతోంది.
నాకు 20 1వ తారీఖు సంగతి ఏం
ఆల్రెడీ
బీపీఆర్ దంపతులు గెలిచేశారంటే, ఎందుకంటే చిన్న ఉదాహరణ, ఇందుకూరుపేట మండలంలో నిన్న కాదు మన జరిగిన ప్రచారంలో ప్రతి ఒక్కరు కూడా స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది.
చెప్పు. అది తీసి, అది తీసి.
చాక్లెట్తో మాలతో ఘనంగా సత్కరించడం జరిగిందంటే ఆల్రెడీ ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
ఆ, మనకు రాని ఆయన ఇయ్యబలే నాకు చెప్పుకోలే.
కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. వినతులు వెల్లువగా వస్తున్నాయి మేడం గారికి. ఎప్పుడు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలకు వెళ్లాల్సిన వినతులు ప్రచారానికి వెళ్తే మేడం గారికి వస్తాం చాలా గొప్పగా ఉంది మాకు కూడా చెప్పుకోవడానికి.
ఆ, అది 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 కరెక్ట్గా మాట్లాడేస్తే దాన్ని బట్టి సెట్ చేసుకుంటాం.
అలాగే విడవలూరు మండలానికి వెళ్ళాము. రాత్రి 10 గంటలకు ప్రచారం ముగించేసినా సరే డోర్లమ్మడి ముసలి ముత్తగా అలాంటి యువత యువకులందరూ కూడా బయట కాసుకుని పరికాపులు కాస్తూ ఉన్నారు మేడం కోసం.
ఆ,
ఎప్పుడో గెలిచేశారు మేడం. దయచేసి కోవూరు నియోజకవర్గ ప్రజలారా, యువకులారా, ఇటువంటి నాయకులు మనకు దొరకడం
నా దగ్గర ఉందిలే జరగలేదు.
అన్న వెనక్కి రమ్మన్నా.
ప్రేమ ఉంది జరగడా పెట్టి పెద్ద పెట్టున్నానబ్బా.
ఏదో సలహా తీసుకోవడానికి రాలేదు. కోవూరు నియోజకవర్గంలో ఏమీ మిగలలేవు, మైను వైను ఏమి మిగలలేవు.
అన్నీ ఏడే ఉన్నాయా?
కానీ ఇటువంటి గొప్ప వ్యక్తి వస్తే మన కోవూరు నియోజకవర్గం బాగుపడుతుంది.
ఇచ్చాను
బాగుపడాలి.
అదే మన పెంచామండి.
అలాంటి యువకులందరూ కూడా ఉద్యోగాలు రావాలి అంటే ఒక రాజకీయాల చిన్న అవినీతి మార్గం లేనటువంటి బీపీఆర్ దంపతుల చూపు మన మీద పడాలి.
ఎవరు?
దయచేసి అర్థం చేసుకుని ప్రలోభాలకు లొంగకుండా ఇటువంటి వాళ్ళని వెనకుండి నడిపించాల్సిన బాధ్యత యువకుల మీద ఉంది.
బిఆర్ రోడా? నాకేం పంపించాడు, నాకేం పంపించలేదు.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులారా, మీరందరూ కూడా విశ్రాంతత తీసుకోకుండా ప్రశాంతంగా ప్రశాంతంగా గెలవాలి అంటే అవిశ్రాంతంగా పనిచేయాలని చెప్పి జనసేన పార్టీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు.
మనం ఇంతకుముందు చేసేవాళ్ళం రా.
జై హింద్.
ప్రశాంత్ రెడ్డి గారు
అన్న పడిపోతాను అన్ని.
అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి పూజా కార్యక్రమం నిర్వహించుకొని నేరుగా ఎన్నికల అధికారి దగ్గర వచ్చి ఈరోజు నామినేషన్ దాఖలు చేయాలనుకున్నారు.
ఆయన కానీ అన్న అలా
వారెక్కడా కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనమని చెప్పి ప్రజలకు ఎక్కడా కూడా పిలుపివ్వలేదు.
ఆయన లేకపోతే లోగోలోనే పడిపోయిండే.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నామినేషన్ కోవూరులో ఈ రోజు దాఖలు చేస్తున్నారన్న వార్త నియోజకవర్గం అంతా కూడా తెలిసి తండోపతండాలుగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ
తెలుగుదేశం పార్టీ నుంచి నామినేషన్ వేయడం జరిగింది కోవూరులో ప్రశాంత్ రెడ్డి గారు. ఇక్కడ ఉండే ప్రజలు నిజంగా ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, అలాగనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా రావడం కోవూరు ప్రజలందరికీ ఒక అదృష్టం.
ఇంటికి వస్తున్నారా లేక? లైవ్ ఫార్వర్డ్ చేయండి ముందు. లైవ్లో పెడితే ఫార్వర్డ్ చేసి ఎవరో లేరు కదా. ప్రసన్న కుమార్ రెడ్డిది నెల్లూరులో పోతా ఉంది, మెయిన్లో ప్రశాంత్ రెడ్డిది మెయిన్లో పోతా ఉంది.
అలాగనే ఈరోజు నేను
3200 మంది చూసారు ఇందాక పెట్టింది. వీడియో తీయమంటే ఇరిపోతుంది.
నిరాడంబరంగా వచ్చి నామినేషన్ వేయాలనుకున్నాను. అయితే తెలుసుకున్న కోవూరు ప్రజలందరూ ఈరోజు అందరు కానీ రావడం జరిగింది.
మనం పెట్టుకున్న లైవ్ పెట్టుకున్నాను నేను.
ఈ రోజు తెలియచేస్తున్నా, ఈ రాష్ట్రానికి పడిన దరిద్రం ఈ రోజు నుంచి పోతుందని కానీ తెలియచేస్తున్నా. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అలాగనే కూటమి అందరం కలిసి ఈ 24 రోజులు అహర్నిశలు కష్టపడాల్సిన అవసరం ఉంది.
నేను కాదు, నేను కాదు.
ప్రజల దగ్గర పోయి వాళ్ళ ప్రేమని మనం సంపాదించాల్సిన అవసరం ఉంది.
చేయండి.
ఏదేమైనా గాని చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఇక్కడ కావల్లో ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే, కోవూరులో ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఖాయమని తెలియజేస్తాం.
ఇంతమంది తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, నాయకులు కోవూరు ప్రజల మధ్య నామినేషన్ వేయడం భగవంతుడిచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను.
ఇప్పుడు కూడా నేను చేయగలను.
అదేవిధంగా ఈ రోజు ఈ అభిమానం చూస్తే కోవూరు విజయం ఖాయమని అనిపిస్తుంది. అలాగే కోవూరు అభివృద్ధి కూడా ఖాయమని చెప్పి అనిపిస్తుంది.
ఆడ పెట్టారు కదా మళ్ళీ.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా ఈ రోజే నామినేషన్ వేయడం జరిగింది. దానికి మీరందరూ ప్రజలు ఆశీస్సులు కావాలని, అదేవిధంగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
తమ్ముడు
అట్టే ఉండు, అట్టే ఉండు.
చేయి తీసేది ఎట్లా అట్లాగే ఉండా?
ప్రశాంతి కోవూరు కాన్స్టిట్యుయెన్సీ నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఈ జనము అభిమానము ఇవన్నీ చూస్తుంటే కోవూరు నుంచి మనం ప్రశాంతి గెలిచినట్టే అనిపిస్తుంది.
బాకు నాన్న.
కాకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయినట్టు ఈ
బాకనా.
నువ్వు ముందరకు వచ్చి పెట్టి కదిలిపోయాకంటున్నావు, భలే ఓడిపోయాను.
రోజుతోటే అది కూడా మనమే డిక్లేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత స్పందన, అనూహ్య స్పందన, ఇది అనుకోని స్పందన
సెల్ పని చేసుకొచ్చి ముందర పెడితే.
రాలేదు, ఇదిగో తీసుకో.
ప్రతి దగ్గర కూడా ఇదే పరిస్థితిలో ఉంది. ఇంకా నామినేషన్ తర్వాత మీరు చూడండి ఎట్లా ఉంటుందో మన పరిస్థితులు కూడా. ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టేది ఖచ్చితం, జరగబోయేది కూడా అదేను. అట్లే ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా ఇదే పరిస్థితిలో ఉంది. మన జిల్లాలో, రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది. మనం ఎన్డీఏలో ఉండడం మన అదృష్టం ఈరోజు. ఎందుకంటే ఏదున్నా మనకి ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండడం వల్ల ఖచ్చితంగా ఎన్డీఏ ఆడ గెలిచేది ఖచ్చితం.
చేయను.
మనం కూడా భాగస్థులము, ఆ కూటమిలో ఉన్నాము కాబట్టి జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి అభివృద్ధి కూడా ఇబ్బంది లేకుండా పైన ఢిల్లీ ప్రభుత్వం నుంచి కూడా మనకి సహాయం ఉంటది.
నానా బంగారు బొమ్మ.
మనం ఆ కాబట్టి అందరూ కూడా చూస్తున్నారు ఈ అనూహ్య స్పందన ఇక్కడ. మీ అందరూ కూడా ఇదే మన కోవూరు గెలుపు అనే అనుకోవచ్చు. అందరికీ నమస్కారం.
జన సైనికులకి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు నుంచి మనము మాటలు తక్కువ, పని ఎక్కువ. ఈ రోజు నుంచి కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి గెలిపించాలని, మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని అందరికీ చెప్తున్నాను.
అన్నా, మీరు స్టార్ట్ చేయండి అబ్బాస్.
అందరికీ నమస్కారం.
లేదా అది పడిపోతే పట్టుకోన్న చేత్తోనే.
అందరికీ నమస్కారం.
No no.
ఈరోజే నామినేషన్ ప్రక్రియ మొదలైన రోజు, మొట్టమొదటి రోజున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రోజున ఈ నామినేషన్ కి వేలాదిగా తరలివచ్చిన అభిమానులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి అందరూ కూడా పేరు పేరున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఖచ్చితంగా ఒకటైతే అర్థమవుతుంది, ఈ రోజున అక్క చాలా సాధారణంగా 5 మందితో నామినేషన్ వేయాలనుకున్నారు. కానీ నామినేషన్ వేస్తున్నారని తెలిసి ఇవాళ ఇంతమంది ఈ ప్రాంగణానికి తరలి రావడం చూస్తుంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. అలానే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు గెలవబోతున్నారు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేనే లేదు. ఖచ్చితంగా ప్రజా ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరిస్తారు. ఇవాళ నామినేషన్ తో విజయలక్ష్మి అమ్మవారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వరించిందని చెప్పి ఖచ్చితంగా నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా మనమందరం రానున్న 24 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో, ఎప్పుడు కూడా గతంలో రానంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ తరలి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అన్నా అన్నా,
నా కొద్దిగా వెనక్కి రా, నువ్వు పోయి ముందర పెడుతుంది, వెనక్కి వచ్చి తీసుకో.
ఆయన తల వస్తుందన్నా, ఏం చేద్దాం?
ఆయన తలొస్తే రే మరి వాడమ్మ వాడు ఫోన్లు ముందర పెట్టేస్తారు.
అన్నా మాట్లాడబోకా సార్, గొంతు రావట్లే.
నామినేషన్ పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి గారు పిలిచారు. అయితే ఈ నామినేషన్ కేవలం 5 మంది మాత్రమే పోతామని నాకు యాక్చువల్ గా వారు ఫోన్ చేసి చెప్పడం, 5 మంది మాత్రమే ఇక్కడ అనుకుని వస్తే వేల మంది యాక్చువల్ గా ఈరోజు వాళ్ళకి వాళ్ళు రావటం నిజంగా వాళ్ళు గెలిచేసినట్టే. అత్యధిక మెజారిటీతో మీరు అందరూ గెలిపించాలి.
వేయాలి వేయాలి.
నేను కోవూరు ప్రజలందరికీ, నెల్లూరు పార్లమెంట్ ప్రజలందరికీ ఒకటే చెప్పేది, వారు రాజకీయాలకి డబ్బులు సంపాదించుకోవడానికి రాలా, వాళ్ళకి దేశ విదేశాలు అనేక వ్యాపారాలు ఉన్నాయి. కేవలం ప్రజల సేవ చేయడానికి వచ్చారు. వారు వైసీపీ ప్రభుత్వంలో ఎంతో సేవ చేశారు, ఆ పార్టీకి ఎంతో సేవ చేశారు. కానీ వాళ్ళకి ఆ రికగ్నైజేషన్ లేదు, గౌరవం లేదని తెలుగుదేశం వచ్చారు.
అన్న చేయి దించను
నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఫస్ట్ నన్ను కాంటాక్ట్ చేశారు. ఒకటే చెప్పారు, నారాయణ, చంద్రబాబు నాయుడు దగ్గర నువ్వు పోవాలంటే అపాయింట్మెంట్ అవసరంలా, ఫోన్ అవసరంలా, నేరుగా వెళ్ళిపోతావు, ఆయన గౌరవిస్తాడు. అంతేకాదు నెల్లూరు టౌన్ ని, నెల్లూరు 54 డివిజన్ ని బ్రహ్మాండంగా డెవలప్ చేశావు. నెల్లూరు ప్రజలు గుండెలో పెట్టుకుంటున్నారు. ఈరోజు ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. నేను కూడా అదే విధంగా నెల్లూరు పార్లమెంట్ ని డెవలప్ చేయాలా, అదే విధంగా మా సతీమణి ఒక కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయాలా, డబ్బు కాదు డబ్బు బోలెడంత ఉంది అని నాతో చెప్పడం జరిగింది. అప్పుడు నేను వారిని చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకుని ఇంట్రొడ్యూస్ చేస్తే వెంటనే వాళ్ళు యాక్చువల్ గా ఆయన వెంటనే చైర్మన్ యాక్చువల్ గా పార్టీలో చేర్చుకున్నారు. ఎందుకంటే ఆయన అజాతశత్రువు, ఎవ్వరికి అపకారం చేయాల, ఆయన డెవలప్ చేయాలా, ప్రజల గుండెల్లో ఉండాలని వచ్చారు. నేను అందరినీ ఒకటే చెప్తున్నాను, మీరు అత్యధిక మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగాను, కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిని గెలిపించండి.
కూర్చో కూర్చో నాయన, తమ్ముడు కూర్చో.
ఖచ్చితంగా కోవూరు కాన్స్టిట్యున్సీని రాష్ట్రంలో నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా చేస్తుందనే నమ్మకం నాకుంది, ఇక్కడ ప్రజలకు కూడా ఉందని మీ అమూల్యమైన ఓటుని వాళ్ళిద్దరికేసి గెలిపించాల్సింది కోరుతున్నాను.
నడుస్తా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దాదాపు 400 సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి తథ్యమని చెప్పి సర్వేలన్నీ కూడా తేటతెల్లం చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఇప్పటిదాకా వచ్చిన సర్వేలన్నీ కూడా తేటతెల్లం చేసినాయి.
అన్నా.
కాబట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఈ ఇద్దరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడవబోతా ఉంది.
నీ ప్రతి దానిలో నువ్వు ఉండవు. మేడం మేడం.
దాంట్లో భాగంగా మనం నెల్లూరు జిల్లాలో ఉండే అందరు ఎమ్మెల్యేలు కూడా గెలవబోతున్నారనే దానికి మొట్టమొదటి ఈ నామినేషన్ దాఖలు కార్యక్రమంలో ప్రజలు పాల్గొన్న దాన్ని బట్టి ఈ ఖచ్చితంగా నెల్లూరులో కూడా గెలవబోతున్నాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో కోవూరు ప్రజలు గెలిపించుకోవాలని చెప్పి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి ఆ ఇద్దరు దంపతుల సారథ్యంలో కోవూరులో కనీ విని ఎరుగనటువంటి అభివృద్ధిని మనం ముందుకు తీసుకోపోదామని తెలియజేస్తూ, మన కోవూరు నియోజకవర్గం ఇటీవల కాలంలో ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోలేదు. కోవూరు.
కానీ మాలాంటి యువకులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని విజయోత్సవ సభలాగా జరుగుతోంది.
తలది అన్నా ఎప్పుడన్నా
ఆల్రెడీ విపిఆర్ దంపతులు గెలిచేశారు. ఎందుకంటే చిన్న ఉదాహరణ, ఇందుకూరుపేట మండలంలో నిన్నగా మన జరిగిన ప్రచారంలో ప్రతి ఒక్కరు కూడా స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది. చాక్లెట్తో మాలతో ఘనంగా సత్కరించడం జరిగిందంటే ఆల్రెడీ ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. వినతులు వెల్లువగా వస్తున్నాయి మేడం గారికి. ఎప్పుడు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలకు వెళ్లాల్సిన వినతులు ప్రచారానికి వెళ్తే మేడం గారికి వస్తుంది. చాలా గొప్పగా ఉంది మాకు కూడా చెప్పుకోవడానికి. అలాగే విడవలూరు మండలానికి వెళ్ళాము. రాత్రి 10 గంటలకు ప్రచారం ముగించేసినా సరే డోర్లమ్మడి ముసలి ముత్తగాలు అలాంటి యువత యువకులందరూ కూడా బయట కాసుకుని పడికాపులు కాస్తూ ఉన్నారు మేడం కోసం. ఎప్పుడో గెలిచేశారు మేడం. దయచేసి కోరు చేస్తారా ప్రజలారా, యువకులారా, ఇటువంటి నాయకులు మనకు దొరకరు.
అన్న వెనక్కి రమ్మన్నా రవాణా
ఏదో సంపాదించుకోవడానికి రాలేదు. కోవూరు నియోజకవర్గంలో ఏమీ మిగలలేదు, మైను వైను ఏమి మిగలలేవు. కానీ ఇటువంటి గొప్ప వ్యక్తులు వస్తేనే మన కోవూరు బాగుపడుతుంది. బాగుపడాలి, మాలాంటి యువకులందరూ కూడా ఉద్యోగాలు రావాలి అంటే ఒక రాజకీయాల చిన్న అవినీతి మనకు కూడా లేనటువంటి విపిఆర్ దంపతుల చూపు మన మీద పడాలి. దయచేసి అర్థం చేసుకుని ప్రలోభాలకు లొంగకుండా ఇటువంటి వాళ్ళని వెనకుండి నడిపించాల్సిన బాధ్యత యువకుల మీద ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులారా, మీరందరూ కూడా విశ్రాంతత తీసుకోకుండా ప్రశాంతంగా గెలవాలి అంటే అవిశ్రాంతంగా పనిచేయాలని చెప్పి జనసేన పార్టీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు. జై హింద్.
ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి పూజా కార్యక్రమం నిర్వహించుకొని నేరుగా ఎన్నికల అధికారి దగ్గర వచ్చి ఈరోజు నామినేషన్ దాఖలు చేయాలనుకున్నారు.
అన్న పడిపోతున్నా అన్ని. ఆయన లేని అన్న చాలా
వారెక్కడా కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనమని చెప్పి ప్రజలకు ఎక్కడా కూడా పిలుపివ్వలేదు.
ఆయన లేకపోతే లోగోలోనే పడిపోయిండే.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నామినేషన్ కోవూరులో ఈ రోజు దాఖలు చేస్తున్నారన్న వార్త నియోజకవర్గం అంతా కూడా తెలిసి తండోపతండాలుగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ
తెలుగుదేశం పార్టీ నుంచి నామినేషన్ వేయడం జరిగింది కోవూరులో ప్రశాంత్ రెడ్డి గారు. ఇక్కడ ఉండే ప్రజలు నిజంగా ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, అలాగనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా రావడం కోవూరు ప్రజలందరికీ ఒక అదృష్టం. అలాగనే ఈరోజు మేము నిరాడంబరంగా వచ్చి నామినేషన్ వేయాలనుకున్నాం. అయితే తెలుసుకున్న కోవూరు ప్రజలందరూ ఈరోజు అందరికీ రావడం జరిగింది.
వస్తుంది
ఈ రోజు ఒకటే తెలియజేస్తున్నాం, ఈ రాష్ట్రానికి పడిన దరిద్రం ఈ రోజు నుంచి పోతుందని కానీ తెలియచేస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అలాగనే కూటమి అందరం కలిసి ఈ 24 రోజులు అహర్నిశలు కష్టపడాల్సిన అవసరం ఉంది.
అన్న నేను కాదన్నా, నేను కాదు, నేనా?
ప్రజల దగ్గర పోయి వాళ్ళ ప్రేమని మనం సంపాదించాల్సిన అవసరం ఉంది.
కరెక్ట్ చేయాలి.
ఏదేమైనా గాని చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఇక్కడ కావల్లో ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే, కోవూరులో ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఖాయమని కానీ తెలియజేస్తాం.